ఈరోజు మన టాపిక్ విద్యుదయస్కాంతం. విద్యుదయస్కాంతాన్ని అవగాహన చేసుకోవడంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి హేన్స్ క్రిస్టియన్ ఐరిస్టెడ్. విద్యుదయస్కాంతాన్ని వెలుగులోకి తీసుకున్న వ్యక్తి ఎవరన్నప్పుడు హేన్స్ క్రిస్టియన్ ఐరిస్టెడ్. ఓకే, ఇందులో ముఖ్యమైన పదాలు ఏమున్నాయి? ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ నియమం, సోలినాయిడ్, ఏసీ విద్యుత్, డీసీ విద్యుత్, అయస్కాంత అభివాహ సాంద్రత, అయస్కాంత క్షేత్రబలం. ఇవి కొన్ని ముఖ్యమైన పదాలు. లెంజ్ నియమం అనేది కూడా ముఖ్యమైన పదం. ఈ చాప్టర్లో ఈ పదాలను గుర్తుపెట్టుకుంటే వీటి యొక్క అర్థాలు, వీటిలో ప్రశ్నలు ఎలా అడుగుతాడు అనేది ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మార్చేది. First option motor, second option generator, third option switch, fourth option battery. ఇక్కడ right answer motor, first option right answer. Next, యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది. First option motor, second option generator, third option switch, fourth option battery. ఇక్కడ రైట్ ఆన్సర్ జనరేటర్. యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది జనరేటర్, విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మార్చేది మోటార్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, విద్యుదయస్కాంత ప్రేరణను కనుగొన్న వ్యక్తి. విద్యుదయస్కాంత ప్రేరణను కనుగొన్నది first option Lenz, second option Faraday, third option H, fourth option Einstein. ఇక్కడ right answer Faraday. Okay, Faraday. అసలు విద్యుదయస్కాంత ప్రేరణ అంటే ఏమిటి చూద్దాం. తీగ చుట్టలో అయస్కాంత అభివాహాన్ని నిరంతరంగా మారుస్తూ ఉంటే ఆ తీగ చుట్టలో విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుంది కదా. ఒక వాహకం సమ అయస్కాంత క్షేత్రంలో కదిలిన సందర్భానికి మాత్రమే ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ నియమం వర్తిస్తుంది. ఎగ్జాంపుల్స్ ఏంటి? ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ నియమం అనువర్తనాలు ఏంటంటే సెక్యూరిటీ చెకింగ్లోను, టేప్ రికార్డులోను, ఏటీఎం కార్డు స్వైప్ చేస్తాం కదా దాని విషయంలో, ఇండక్షన్ స్టవ్, జనరేటర్, ఇవన్నీ కూడా ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ బట్టి నియమాన్ని బట్టి పనిచేస్తాయి. ఓకే, అవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కుడి చేయి నిబంధనలో బ్రొటన వేలు ఏ దిశను తెలుపుతుంది? ఫస్ట్ ఆప్షన్ అయస్కాంత ప్రేరణ, సెకండ్ ఆప్షన్ ప్రేరిత ఈఎంఎఫ్, థర్డ్ ఆప్షన్ చలనం, ఫోర్త్ ఆప్షన్ పైవేవి కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ చలనం. ఓకే, నెక్స్ట్, ఒక సమయస్కాంత క్షేత్రానికి లంబంగా ఉన్న విద్యుత్ ప్రవాహం గల తీగపై పనిచేసే బలం. ఇక్కడ first option zero, second option one L B, third option two I L B, fourth option I L B by two. ఇక్కడ రైట్ ఆన్సర్ I L B. Okay, F is equal to I L B. I అంటే ఏంటి? విద్యుత్ ప్రవాహం. ఎల్ అంటే తీగ పొడవు, బి అంటే అయస్కాంత అభివాహ సాంద్రత. ఓకే, ఇక్కడ right answer second option right answer. One I L B అన్న ఐఎల్బి అన్న ఒకటే, second option right answer. Next, విద్యుత్ ప్రవహిస్తున్న తీగ దగ్గర ఉంచిన దిక్సూచిలో సూచిక కదలడాన్ని గమనించిన శాస్త్రవేత్త. First option Oersted, second option Faraday, third option Maxwell, fourth option Lenz. ఇక్కడ right answer Oersted. Oersted Oersted ఏం చేశాడు? విద్యుత్ ప్రవహిస్తున్న రాగి తీగ దగ్గర ఉంచిన అయస్కాంత దిక్సూచి దిశలో అపవర్తనం కలుగుతుందని తెలియజేసిన వ్యక్తి ఐర్స్టెడ్. ఇదే ఆయన ప్రయోగం. అయస్కాంత క్షేత్రానికి దిశ ఉంటుంది, అది వేరువేరు బిందువుల వద్ద వేరువేరుగా ఉంటుంది, అంటే దిశ మారుతుందని అర్థం చేసుకోవాలి. దీనినే అయస్కాంత దిక్సూచి సహాయంతో కొలవగలం. అయస్కాంత క్షేత్రం అనేది త్రిమితీయం, ఈ పదం గుర్తుపెట్టుకోవాలి. అయస్కాంత క్షేత్రం అనేది ఒక త్రిమితీయం. అయస్కాంత బలరేఖలు ఊహాత్మకమైనవి, సంవృత వక్రాలు అని ఇలా చాలా చదువుకోవచ్చు. ఓకే, విద్యుత్ ప్రవహిస్తున్న రాగి తీగ దగ్గర అయస్కాంత దిక్సూచి దిశలో అపవర్తనం కలుగుతుంది అన్న వ్యక్తి ఐర్స్టెడ్ ప్రయోగం. ఓకే, నెక్స్ట్, సోలనాయిడ్లో అయస్కాంత బలరేఖలు. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ సరేఖీయాలు, సెకండ్ ఆప్షన్ సంవృతాలు, థర్డ్ ఆప్షన్ వివృతాలు, ఫోర్త్ ఆప్షన్ ఏవి కావు. ఇక్కడ రైట్ ఆన్సర్ సంవృతాలు. సోలనాయిడ్లో అయస్కాంత బలరేఖలు సంవృతాలు. అసలు సోలనాయిడ్ అంటే ఏంటి? సోలనాయిడ్ అంటే సమసర్పిలంగా దగ్గరగా చుట్టబడి ఉన్న పొడవైన తీగను సోలనాయిడ్ అంటారు. సోలనాయిడ్ వల్ల ఏర్పడిన అయస్కాంత క్షేత్ర దిశను కుడి చేతి బ్రొటనవేలు నియమంతో తెలుసుకోవచ్చు. సోలనాయిడ్ వల్ల ఏర్పడే బలరేఖలు సంవృత వలయాలు. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో సోలనాయిడ్ వల్ల ఏర్పడే బలరేఖలు సంవృతాలు. కుడి చేతి చూపుడు వేలు, బ్రొటన వేలు, మధ్య వేలు ఒకదానికి ఒకటి పరస్పరంగా లంబంగా ఉంచినప్పుడు చూపుడు వేలు ఆవేశ వేగ దిశను, మధ్య వేలు క్షేత్ర దిశను, బ్రొటన వేలు బలాన్ని సూచిస్తాయి. ఓకే, కాబట్టి సోలినాయిడ్లో అయస్కాంత బలరేఖలు సంవృతాలు, second option right answer. Next, అయస్కాంత ప్రేరణ ఆధారంగా పనిచేయునది. First option dynamo, second option switch, fourth option విద్యుత్ ఘటం, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ right answer dynamo. Okay, dynamo first option right answer. Next, D C current యొక్క పౌనపుణ్యం. డీసీ కరెంట్ యొక్క పౌనపుణ్యం first option zero, second option fifty H, third option sixty H, fourth option hundred H. D C current యొక్క పౌనపుణ్యం zero, first option right answer zero అని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, అయస్కాంత క్షేత్ర ప్రేరణకు ఎస్ఐ ప్రమాణం. అయస్కాంత క్షేత్ర ప్రేరణకు ఎస్ఐ ప్రమాణం. ఇక్కడ first option weber per metre square, second option tesla, third option weber metre square, fourth option ఒకటి లేదా రెండు. ఇక్కడ right answer weber per metre square మరియు టెస్లా, ఈ రెండు కూడా అయస్కాంత క్షేత్ర ప్రేరణకు ఎస్ఐ ప్రమాణాలు. కాబట్టి రైట్ ఆన్సర్ ఒకటి లేదా రెండు. నెక్స్ట్, విద్యుత్ మోటారు శక్తిని ఏ శక్తిని ఏ శక్తిగా మారుస్తుంది? ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుత్ శక్తి అయస్కాంత శక్తిగా మారుస్తుంది. సెకండ్ ఆప్షన్ యాంత్రిక విద్యుత్ శక్తిగా మారుస్తుంది. థర్డ్ ఆప్షన్ విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మారుస్తుంది. ఫోర్త్ ఆప్షన్ అయస్కాంత శక్తి విద్యుత్ శక్తిగా మారుస్తుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మారుస్తుంది. Third option right answer. Next, తీగ చుట్టలో అభివాహ మార్పును వ్యతిరేకించే దిశలో ప్రేరణ విద్యుత్ ప్రవాహం ఉంటుంది. దీనిని ఏమని అంటారు? ఫస్ట్ ఆప్షన్ ఫారడే నియమం, సెకండ్ ఆప్షన్ కుడి చేతి నిబంధన, థర్డ్ ఆప్షన్ ఎడమ చేతి నిబంధన, ఫోర్త్ ఆప్షన్ లెంజ్ నియమం. ఇక్కడ రైట్ ఆన్సర్ లెంజ్ నియమం. అసలు లెంజ్ నియమం అంటే ఏంటి? సంపూర్ణ వలయంలో ప్రవహించే ప్రేరిత విద్యుత్ ప్రవాహం దానికి కారణమైన అయస్కాంత అభివాహంలో మార్పులను వ్యతిరేకించేటట్లు ప్రవహిస్తుంది. దీనినే లెంజ్ నియమం అంటారు. ఓకే, విద్యుత్ ప్రవాహం గల తీగ చుట్టను ఏకరీతి అయస్కాంత క్షేత్రంలో ఉంచితే అది భ్రమణం చెందుతుంది. దీనినే విద్యుత్ మోటారు పనిచేసే సూత్రం అంటారు. ఓకే, లెంజ్ నియమం అనేది ఇది. కాబట్టి fourth option right answer. Next, induction stove ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ విద్యుదయస్కాంత ప్రేరణ, సెకండ్ ఆప్షన్ ఉష్ణ నిత్యత్వ నియమం, థర్డ్ ఆప్షన్ ద్రవ్య నిత్యత్వ నియమం, ఫోర్త్ ఆప్షన్ విద్యుదయస్కాంత తత్వం. ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుదయస్కాంత ప్రేరణ. ఇండక్షన్ స్టవ్ వాటితో పాటు టేప్ రికార్డ్, సెక్యూరిటీ చెకింగ్లో ఏటీఎం కార్డ్ స్వైపింగ్, జనరేటర్ ఇవన్నీ కూడా ఇండక్షన్ స్టవ్ కూడా విద్యుదయస్కాంత ప్రేరణను బట్టి ఇవన్నీ పనిచేస్తాయి. ఓకే, కాబట్టి ఇండక్షన్ స్టవ్ ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది అన్నప్పుడు విద్యుదయస్కాంత ప్రేరణ, first option right answer. Next, రెండు స్లిప్ రింగ్లను తీగ చుట్ట రెండు చివరలో కలిపితే డాష్ జనరేటర్ ఏ జనరేటర్గా పనిచేస్తుంది? అంటే ఏసీ జనరేటర్ డీసీ జనరేటర్గా పనిచేస్తుంది. Second option D C generator A C జనరేటర్గా పనిచేస్తుంది. థర్డ్ ఆప్షన్ ఏ మార్పు ఉండదు. ఫోర్త్ ఆప్షన్ జనరేటర్ పనిచేయదు. ఇక్కడ right answer A C generator D C జనరేటర్గా పనిచేస్తుంది. First option right answer. Next, అయస్కాంత క్షేత్రానికి కదిలే ఆవేశానికి మధ్య కోణం టీటా అయితే ఆ ఆవేశంపై పనిచేయు అయస్కాంత బలం ఎఫ్. ఇక్కడ right answer third option Q V B sine theta. Third option is the right answer.
నెక్స్ట్, ఏ నియమంతో తీగ చుట్ల లేదా సోలనాయిడ్ వల్ల ఏర్పడే క్షేత్ర దిశను కనుగొనవచ్చు? First option Faraday, second option కుడి చేతి, థర్డ్ ఆప్షన్ ఎడమ చేతి, ఫోర్త్ ఆప్షన్ లెంజ్. ఇక్కడ రైట్ ఆన్సర్ కుడి చేతి నియమంతో తీగ చుట్ల లేదా సోలనాయిడ్ వల్ల ఏర్పడే క్షేత్ర దిశను కనుగొనవచ్చు. Second option right answer. Electric జనరేటర్ను కనుగొన్నవారు? First option Oersted, second option Lenz, third option Coulomb, fourth option Faraday. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫారడే. ఎలక్ట్రిక్ జనరేటర్ను కనుగొన్నవారు ఫారడే. నెక్స్ట్, ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ నియమం దేనికి మరో రూపం? ఫస్ట్ ఆప్షన్ శక్తి రూపాంతరత, సెకండ్ ఆప్షన్ ద్రవ్య నిత్యత్వం, థర్డ్ ఆప్షన్ క్షేత్ర నిత్యత్వం, ఫోర్త్ ఆప్షన్ పౌనపుణ్యంలో మార్పు. ఇక్కడ రైట్ ఆన్సర్ శక్తి రూపాంతరత. ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ నియమంకు మరో రూపం శక్తి రూపాంతరత. First option right answer. Next, విద్యుత్ మోటారులో కదిలే భాగాన్ని ఏమంటారు? ఫస్ట్ ఆప్షన్ అయస్కాంతం, second option shaft, third option armature, fourth option carbon బ్రష్లు. ఇక్కడ రైట్ ఆన్సర్ షాఫ్ట్. విద్యుత్ మోటార్లో కదిలే భాగాన్ని షాఫ్ట్ అంటారు. Second option right answer. Next, D C జనరేటర్లో కమ్యూటేటర్ చేసే పని? ఫస్ట్ ఆప్షన్ కరెంటును నిల్వ చేస్తుంది, సెకండ్ ఆప్షన్ నష్టాన్ని తగ్గిస్తుంది, థర్డ్ ఆప్షన్ దక్షతను పెంచుతుంది, ఫోర్త్ ఆప్షన్ ఏసీను డీసీగా మార్చుతుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఏసీను డీసీగా మారుస్తుంది. ఓకే, ఏసీ విద్యుత్ అంటే ఏంటి? ఏసీ విద్యుత్ అంటే ఏకాంతర విద్యుత్. ప్రతి క్షణానికి తన ప్రవాహ దిశను పరిమాణాలను మార్చుకుంటుంది. అలాగే దూర ప్రాంతాలకు విద్యుత్ సరఫరా చేయడానికి ఏసీ విద్యుత్తుని ఉపయోగిస్తారు. ఏసీ జనరేటర్లు ఏకాంతర విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. ఓకే, ఏసీ విద్యుత్ పౌనపుణ్యం ఎంత అన్నప్పుడు ఫిఫ్టీ హెచ్ లేదా సిక్స్టీ హెచ్. ఇది ఏసీ విద్యుత్ గురించి. డీసీ విద్యుత్ అంటే డీసీ విద్యుత్ అంటే ఏకముఖ విద్యుత్, డైరెక్ట్ కరెంట్. ఏసీ అంటే ఆల్టర్నేట్ కరెంట్. ఈ డీసీ విద్యుత్ అంటే ఒకే ప్రవాహ దిశను కలిగి ఉంటుంది. డీసీ జనరేటర్లు ఏకముఖ విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. డీసీ కరెంటు పౌనపుణ్యం ఇందాక చదువుకున్నాం జీరో. ఓకే, ఏసీ విద్యుత్ పౌనపుణ్యం ఫిఫ్టీ హెచ్ లేదా సిక్స్టీ హెచ్, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. Mobile phones, flash lights, electric వాహనాలు ఇవన్నీ కూడా డీసీ విద్యుత్తు పనిచేస్తాయి. డీసీ విద్యుత్తు పనిచేసేవి mobile phones, flash lights, electric వాహనాలు. డీసీ కరెంట్ పౌనపుణ్యం జీరో, ఏసీ కరెంట్ పౌనపుణ్యం ఫిఫ్టీ హెచ్ లేదా సిక్స్టీ హెచ్. డీసీ అంటే ఏకముఖ విద్యుత్, ఏసీ అంటే ఏకాంతర విద్యుత్. ఓకే, యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది జనరేటర్. ఏసీని డీసీగా మార్చేది రెక్టిఫైయర్. గుర్తుపెట్టుకోండి, ఏసీను డీసీగా మార్చేది రెక్టిఫైయర్. విద్యుత్ ఘటాలు డీసీ విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. ఓకే, ఏసీ జనరేటర్లో రెండు స్లిప్ రింగులను తీగ చుట్టూ రెండు చివర్లు కలిపితే అది డీసీ జనరేటర్గా మారుతుంది. సోలనాయిడ్స్, ఫారడే విద్యుదయస్కాంత ప్రేరణ నియమం, లెంజ్ నియమం ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అయస్కాంత అభివాహ సాంద్రతకు ప్రమాణం అన్నప్పుడు వెబర్ గుర్తుపెట్టుకోండి, దీన్నే టెస్లా అంటారు. Okay, thank you.